ఆ జాతిపితకు మందు వాసన పడతదా గుజరాత్ మందు బంధు పెట్టిచ్చినవునా ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌస్ లో ఈ జాతిపిత గారు ఉన్నారు ఈయన జాతిపిత ఎట్లయితడా నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికి ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోని నక్క పులి జాతి పిత అంటే ఎవరు కొండా లక్ష్మణ్ జాతి పిత జాతి పిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ పిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పటం తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకుని ఆ పొద్దాలను విషప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడు అని తాటి చెట్టు లాగా పెరిగినాయన నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకుల్ని కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతాడు